హల్లెలూయా.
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 యోబు గ్రంథం చూడండి. యోబు గ్రంథం, యోబు గ్రంథం 5వ అధ్యాయం, యోబు గ్రంథం 5వ అధ్యాయం 19వ మాట. 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను
నీకు ఏ
కీడును తగులదు.
తగులదు.
6 బాధలు వచ్చినా, 7 ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కీడులు వచ్చినా నీ దరిదాపులకి దేవుడి యందు నువ్వు కట్టబడ్డప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు నీ మీదకి ఏ కీడు కూడా దేవుడు రానివ్వడు.
హల్లెలూయా.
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 ఏ కీడు రానివ్వడు, భయపడకు. సమస్యలు వస్తున్నాయనో, కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయనో, పిల్లలు వ్యతిరేకంగా ఉన్నారనో, సమస్యలు ఎక్కువ అవుతాయేమోనని నీవు భయపడనక్కరలేదు. సమస్యలు ఎక్కువైనప్పుడు నీవు దేవునితో ఎక్కువగా కలుసుకోవడం నేర్చుకో, ప్రార్థనలో ఉండటం నేర్చుకో, ప్రార్థనలో పెనుగులాడటం నేర్చుకో. సింహము లాంటి సమస్యలు వచ్చిన పరిశుద్ధాత్ముడు వాటి నోళ్ళు మూయించి నిన్ను గెలిపిస్తాడు.
హల్లెలూయా.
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 దానియేలును గెలిపించాడు. దానియేలును సింహపు బోనులో వేస్తే దానియేలు భయపడలా. దానియేలు ఎలా ఉన్నాడంటే ధైర్యముగా ఉన్నాడు. ధైర్యముగా సింహ బోనులోకి వెళ్ళాడు. దానియేలు వెళ్ళేసరికి దానియేలు కన్నా ముందు దేవుని దేవదూత అక్కడికి వెళ్ళింది. సింహపు నోళ్ళు మూసివేసింది. దానియేలు రాత్రంతా నిశ్చయంగా నిద్రపోయి తెల్లారి రాజు పిలవగానే దానియేలు బయటికి వచ్చాడు.
హల్లెలూయా.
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 జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, ఈ సింహాలు నిన్ను ఏమి చేయకపోతే నీవు బయటికి రా అన్నాడు. రాజా, నీ మాట నా దేవుడు దీవించునుగాక. ఇదిగో నేను బ్రతికే ఉంటిని, నాకన్నా ముందే దేవుడు ఆయన దూతను పంపి సింహపు నోళ్లు మూయించాడని దానియేలు సాక్ష్యం ఇచ్చాడు.
హల్లెలూయా.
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 మనం ఏం చేయాలంటే భయపడకూడదు, అన్నిటికీ భయపడకూడదు, ప్రతిదానికి భయపడకూడదు. భయపడటం అనేది నీతిమంతుడి లక్షణం కాదు, పిరికివాడి లక్షణం. పారిపోవటం, భయపడటం. నీతిమంతుడు, బలవంతుడు, జీవం గల దేవుని బిడ్డలం మనం. మన లక్షణం కాదు అది. శ్రమ వచ్చిందా రాని శ్రమ నిన్ను ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టింది, ఎన్ని రోజులని ఇబ్బంది పెట్టింది. యోసేపును చూశాడు, ఎన్ని సంవత్సరాలు, ఎన్నాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా అవమానాలు, నిందలు. రాజు దగ్గర ఉంటే రాజు భార్య నింద, జైల్లో ఉంటే జైల్లో అందరూ యోసేపు చేత చెప్పు మాట్లాడుతున్నారే కానీ యోసేపుని ఎవ్వరు కూడా చూడట్లేదు. తను బయటికి వస్తాడేమో, రాజు దగ్గర ఉన్న ఆ పుట్టినరోజు చెబుతాడేమో అని యోసేపు చూశాడు. కానీ యోసేపు దేవుణ్ణి సొనగల, గొనగల, భయపడల. నా దేవుడు నన్ను ఈ శ్రమ నుండి విడిపిస్తాడు అని చూశాడు.
హల్లెలూయా.
ఆశతో ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదిస్తా అన్నాడు. నిశ్చయముగా నీకును నాకును నిబంధన గుర్తుగా ఉంది, నీవు భయపడకు, ఆకాశపు నక్షత్రముల వలె నీవు విస్తరించెదవు అన్నాడు. దేవుడు విస్తరింపజేశాడు.
హల్లెలూయా.
భయపడకూడదు. సమస్య వచ్చిందనో, ఇంకోటి ఇంకోటి వచ్చిందనో, ఇంట్లో వాళ్ళు సరిగ్గా లేరనో భయపడకూడదు. కానీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయి, అవరోధంగా ఉన్నాయి అన్నిటినీ తొలగించుటకు, దేవుని నుండి మాట్లాడుటకు, పెనుగులాడుటకు నీ దగ్గర ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధమే ప్రార్థన.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థనే ఆయుధం నీ వాడు. విశ్వాసం అనే ఢాలును పట్టుకొనుండు. నీ విశ్వాసమే నిన్ను కాపాడిందమ్మా అంటాడు. నీ విశ్వాసమే నిన్ను నిలబెట్టింది. నీ విశ్వాసమే, నీ విశ్వాసము దేవుణ్ణి చిన్నదానికి చూడకు. నీవు చిన్నదానికి పెద్దదానికి దేవుడేమి షరతులు పెట్టలా. నీవు ఏదైతే అనుకొని విశ్వసించి ప్రార్థన చేస్తావో దేవుడు ఆ కార్యం చేస్తాడు. అదే రీతిలో యోబు ఉన్నాడు. యోబు పిల్లలు, ఆస్తి, గొడ్లు, పశువులు, దేవత జనాంగాలందరూ పోయినా, మరణాన్ని వచ్చినా, అన్నీ పోయినా, భార్య తృణీకరించిన యోబు దేవుణ్ణి వదల్లా, యథార్థతను వదల్లా, భక్తిని వదల్లా. యోబును అందుకే కోల్పోయిన దాని కన్నా రెండింతలుగా ఆశీర్వదించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు. భయపడకూడదు. భయపడితే పేతురు, యోహానులు, పౌలు, సీలలు వీరు సువార్త ప్రకటించేవారా? ప్రకటించేవారు కాదు. అపోస్తుల కార్యంలో ఏమన్నా చూడండి ఒకసారి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం.